విశ్వాసులకు నేను చెప్పుకునేది ఒకటే, నీ దేవుడు కొలుస్తున్నటువంటి నీ దేవుడు, నువ్వు నమ్మిన నీ దేవుడు, అవన్నీ కాకనుకుంటే కూడా నిన్ను సృష్టించిన నీ దేవుడు సజీవుడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా, నేను నమ్మినా నమ్మకపోయినా మన దేవుడు సజీవుడు అండి. మన దేవుడు మరియకు, మగ్దలేని మరియకు సమాధిలో వాళ్ళు వెతకడానికి వెళ్ళారు, కానీ సజీవుడు సమాధిలో లేడు. దర్యావేషు రాజు దానియేలు కూడా ఏదో దేవుడికి పూజిస్తుంటాడు, మొక్కుతుంటాడులే అనుకున్నాడు, కానీ దర్యావేషు రాజుకు తెలియదు దానియేలు దేవుడు సజీవుడని. రోమా ప్రభుత్వం అనుకునింది యోహాన్ని పత్మాసు ద్వీపంలో పడేస్తూ పీడపోద్దు అనుకున్నారు, కానీ రోమా ప్రభుత్వానికి తెలియదు యోహాను కొలిచేటువంటి తన దేవుడు జీవం కలిగిన దేవుడని. ఈ రోజు ఆ మగ్దలేని మరియ, ఆ మరియ, దానియేలు, యోహాను ఏ జీవం కలిగిన దేవునైతే విశ్వసించారో, నమ్మారో, ఆరాధించారో, వెతికారో, ఈ రోజు మనం కూడా మన దేవుణ్ణి జీవం కలిగిన వాడని నమ్మితే, మనం విశ్వసిస్తే దేవుడు మరియా మగ్దలేని మరియను వదిలిపెట్టాడా? వాళ్ళకి వెళ్ళి ఆయన కనపడలేదా అండి గలిలయలో? ఆ తర్వాత శిష్యులకు కనపడలేదా? ఆ తర్వాత దానియేలుని సింహాల బోన్లో వేస్తే జీవం కలిగిన దేవుడు కాపాడలేదా? ఆ తర్వాత బాప్తి సారీ ఈ యొక్క యోహాను శిష్యుడైన యోహానుకైనా పత్మాసు ద్వీపంలో దర్శనమిచ్చే ప్రకటన రాపియలేదా? దేవుని సన్నిధిలో చెప్పుకుంటున్నామండి. సాటి విశ్వాసులుగా మీతో చెప్పుకునేటువంటి మాట, మన దేవుడు జీవం కలిగిన వాడు.